విజ్ఞానదర్శిని రమేష్ అన్న గారికి నమస్కారాలు. గౌరవ పెద్దలు, తెలంగాణ రథసారథి ఎమ్మెల్సీ ప్రొఫెసర్ కోదండరామ్ గారికి, పెద్దలు ఎన్నో ఏళ్లుగా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న గ్రామీణ వైద్యుల రక్షణ కోసం ఎన్నో సూచనలు చేసి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మనమందరూ ఎదుగుదలకు కీలకమైన సూచనలు చేసినటువంటి గోవింద్ డాక్టర్ గోవింద్ రెడ్డి గారు, వేదిక పైన ఉన్న నాతోటి వివిధ సంఘాల అధ్యక్షులు, వివిధ జిల్లాల నాయకులు, మీడియా మిత్రులు మీడియా మిత్రులు ఎలక్ట్రానిక్ మీడియా, సోషల్ మీడియా, మహిళా సోదరిమణులు, వివిధ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి గ్రామీణ వైద్యులందరికీ నా నమస్కారాలు. ఈనాటి సమావేశం యొక్క ఉద్దేశం అందరూ సభ్యులు మాట్లాడారు, నేను వాటన్నింటితోటి ఏకీభవిస్తున్నాను. మనకు కావాల్సిందేమిటి, మనం చేయాల్సిందేమిటి, ఇప్పుడు చేస్తున్నది ఏమిటి అనే ఈ మూడు విషయాల గురించి మాత్రమే నేను మాట్లాడతాను. డెబ్బై ఎనిమిది తర్వాత ఈ వృత్తిలోకి వచ్చినటువంటి గ్రామీణ వైద్యులు గ్రామీణ ప్రాంతాలను ఎంపిక చేసుకొని ఉన్న ఊరును కన్నతల్లిని ఇడిచిపెట్టి మారుమూలు ప్రాంతాల్లో గుడి బడి లేని గ్రామాలు ఉన్నాయేమో కానీ ఆర్ఎంపీ పిఎంపి గ్రామీణ వైద్యులు లేని గ్రామాలు లేవు ఈ రాష్ట్రంలో. మరి ప్రజాసేవలో లీనమై తాము చదివి ఉద్యోగం రాక వేరే తప్పుడు పనులు చేయకుండా ఓ గంజాయో, ఓ ఇనుప సామాను, ఓ ఇల్లు దోసుడు, ఓ బ్యాంక్ దోసుడో కాకుండా నేను పేద వాళ్లకు వైద్యం చేయాలి, నేను పేద ఇంట పుట్టినా నా నా వాళ్ళు గోసపడుతున్నారు, ఒక ఊరికి గోలి అందుతలేదు, ఒక ఊరికి సూది అందుతలేదు, కాల్చుకుంటారు, బొట్టు పెట్టుకుంటారు, జీడి పెట్టుకుంటున్నారు, ఆకుపసర్లు తాగుతున్నారు. వీళ్ళను బాగు చేయడానికి నా అమ్మను నా అయ్యని ఇడిచిపెట్టి ఊళ్ళకు వెళ్ళి వైద్యం చేస్తాను వెళ్ళినటువంటి లక్షలాది మంది గ్రామీణ వైద్యులు ఈ రాష్ట్రంలో ఉన్నారు. ఈ దేశంలో విద్య కావాలని పోరాటాలు వచ్చినాయి, ఈ దేశంలో నీళ్లు కావాలని పోరాటాలు వచ్చినాయి, నిధులు కావాలని పోరాటాలు వచ్చినాయి, వైద్యం కావాలని పోరాటం రాలేదంటే దానికి కారణం మనమే. మరి ఇంత సేవ చేస్తున్నాం, మేము ఇంత సేవ చేస్తున్నాం, ఇంత త్యాగం చేస్తున్నాం, మాకు శిక్షణ ఇవ్వండి, మాకు శిక్షణ ఇవ్వండి, మాకు పరిధి విధించండి, మాకు గవర్నమెంట్ సర్టిఫికెట్ ఇవ్వండి. రాష్ట్ర ప్రభుత్వాన్ని అడిగినాం.
ఇదే ప్రాంతంలో తొంభై ఎనిమిది ప్రాంతంలో అప్పుడున్న ప్రభుత్వానికి తెలియజేయడానికి ప్రయత్నం చేసినాం. చలో అసెంబ్లీ పెట్టి నిజాం కాలేజ్ గ్రౌండ్ లో ఒక బహిరంగ సభ కీర్తి చేసిన వైఎస్ రాజశేఖర రెడ్డి గారితో ఒక భారీ బహిరంగ సభను కూడా చేశాం. వారు అందరి సంఘాల విన్నతులు, అందరి సూచనలు, ఇలాంటి పెద్దల యొక్క సూచనలు గమనించి ఆనాడు వారు
నగేష్, ఇంకొక నాలుగు కుర్చీలు కావాలి.
ఒక ఆలోచన చేసి ఫోర్ ట్వంటీ నైన్ జీవో ఇచ్చి ఒక పద్నాలుగు మంది నిపుణులను వేసి అసలు వీళ్లకు శిక్షణ ఇవ్వచ్చా, వీళ్ళకు సర్టిఫికెట్లు ఇవ్వచ్చా, వీళ్ళు వైద్యం చేయొచ్చా, వైద్యం చేస్తే ఏ విధంగా చేయాలి, వీళ్ళకి ఎన్ని గంటలు శిక్షణ ఇవ్వచ్చు, ఎన్ని గంటలు ఇవ్వాలి, ఎన్ని ఎన్ని సంవత్సరాలు ఇవ్వాలని చెప్పి వాళ్ళు ఒక నివేదికను తయారు చేసి ఇచ్చారు. ఆ నివేదికలో ఆనాడు ఉన్నటువంటి జన విజ్ఞాన దర్శిని అధ్యక్షులైన రమేష్ అన్న గారు ఆ పద్నాలుగు మంది నిపుణుల కమిటీలో మరి ఏడో నెంబర్లో విజ్ఞాన దర్శిని రమేష్ అన్న గారు ఆ రోజు ఆ కమిటీలో ఉన్నారు. ఆ కమిటీలో ఉండి ఆనాడు వైద్యుడు లేని చోట ప్రజా వైద్యుడు అనేటువంటి పుస్తకాలను ఎందరో పెద్దలు బ్రహ్మారెడ్డి గారు, గోవిందరెడ్డి గారు లాంటి వాళ్ళు ఆనాడు విజ్ఞాన దర్శినితో పాటు జన విజ్ఞాన వేదికకు సంబంధించిన వాళ్ళు రెండు వేల మూడులో వైస్రాయ్ హోటల్లో కూడా అన్ని సంఘాలను పిలిచి ఐఎంఏతో పాటు అందరిని పిలిచి ఒక నివేదికను తయారు చేశారు. ఆర్ఎంపీ అని పిఎంపీ అని పిలవకూడదు, కానీ ఏమని పిలవాలని అంటే వాళ్ళు కొన్ని సూచనలు చేశారు. అది వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా ఒక కమిటీని వేస్తే ఆ కమిటీ సూచన చేసింది సిపి అని ఇవ్వాలని. ఆ సిపిఏ కమ్యూనిటీ పారామెడిక్స్, ఆ కమ్యూనిటీ పారామెడిక్స్ ఇవ్వాలని చెప్పి ఫోర్ ట్వంటీ నైన్ జీవో ద్వారా వేసినటువంటి నిపుణుల కమిటీ, పద్నాలుగు మంది నిపుణుల కమిటీ ఓ నివేదిక ఇవ్వడం జరిగింది. ఆ నివేదికను ఆధారం చేసుకున్న వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ట్వెల్వ్ సెవెంటీ త్రీ జీవో ఇచ్చి ఆ జీవో ద్వారా నాలుగు కోట్ల ముప్పై రెండు లక్షల రూపాయల నిధులు మంజూరు చేసి రాష్ట్ర మొత్తంలో ఉమ్మడి రాష్ట్రంలో ఇరవై రెండు సెంటర్లు పెట్టి ఆ ఇరవై రెండు సెంటర్లతో పాటు ఈ అందరికీ యాభై మందిని ఒక బ్యాచింగ్ చేసి ఆ బ్యాచ్లకు కూడా శిక్షణ ఇవ్వడం మొదలుపెట్టి దానికి కమ్యూనిటీ పారామెడిక్స్ ఇవ్వాలంటే రెండు వందల రూపాయలు డీడీ తీసి పారామెడికల్లో డీడీ ఇచ్చి ఆ డీడీ కట్టిన వాళ్ళ లిస్టును ఉమ్మడి రాష్ట్రంలో తయారు చేశారు. ఆ తయారు చేసినటువంటి వాళ్లకు వెయ్యి గంటలు వెయ్యి గంటల శిక్షణ ఒక సంవత్సరంలో ఇవ్వాలని వాళ్ళు నిర్ణయం చేయడం జరిగింది. దాంట్లో రెండో దఫా అయినటువంటి పదిహేను సెంటర్లు, ఆ ముందు అయినటువంటి ఇరవై ఇరవై రెండు సెంటర్లో థియరీ నూట ఎనభై గంటలు, క్లినికల్ మూడు వందల అరవై గంటలు, ఫీల్డ్ వంద గంటలు, ఓపెన్ లెర్నింగ్ దూర విద్య మూడు వందల అరవై గంటలు. ఈ శిక్షణ ఇవ్వాలని చేస్తే పదమూడు వేల మంది రమారమి పూర్తి స్థాయిలో శిక్షణ అయిపోయింది. శిక్షణ అయిన వాళ్ళు ఒకసారి చేతులు ఎత్తండి సరే. వీళ్ళందరూ శిక్షణ అయిన వాళ్ళు సార్. మొత్తం పూర్తి స్థాయిలో శిక్షణ అయింది. కానీ దురాదృష్టం మనకి సహకరించలేదు. రాజశేఖర్ రెడ్డి గారి మరణం ఈ దేశ చరిత్రలోనే ఎవ్వరు కూడా చేయనటువంటి గొప్ప నిర్ణయం చేసినటువంటి వ్యక్తి స్వర్గీయ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు. జోహార్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి. మమ్మల్ని గుర్తించి కనలేని లోకానికి వెళ్ళిపోయిన గొప్ప మహానుభావుడు. ఇవాళ మాకారో శిక్షణ జరుగుతున్నది, తెలంగాణ ఉద్యమం బాగా జరుగుతున్నది. మేమందరం జేఏసీగా, ఆ జేఏసీకి చైర్మన్ గా నేను కోదండరామ్ సార్ గారికి భుజం కలిపి ప్రతి ఉద్యమంలో హైదరాబాద్ ఢిల్లీ నుంచి మొదలుకొంటే ప్రతి ఉద్యమంలో మన గ్రామీణ వైద్యులు పనిచేసినారు. క్లినిక్లను పోరాట కేంద్రాలుగా చేసి కరపత్రాలు పంచుతూ, పోస్టర్లు వేస్తూ, సమాచారాన్ని అందిస్తూ, అందరికీ సమాచారాన్ని అందిస్తూ ఆ ఉద్యమంలో పనిచేసి మరి ఏమనిపించిందో ఏమో, తెలంగాణ వచ్చింది. ఉద్యమం చేసిన కోదండరామ్ సారు పక్కనే ఉన్నాడు. ఆర్ఎంపీల కోసం ఉద్యమం చేసిన సంఘాల నాయకులు మేమంతా పక్కనే ఉన్నాం. మరి ఉద్యమకారులను ఎట్లా రాజకీయంగా పక్కకు పెట్టిందో మా సంఘాలను కూడా అదే విధంగా చేసినారు. ఆనాడు రాజశేఖర్ రెడ్డి గారు ఇచ్చిన జీవోలో ఒక రెండు సంఘాలకు ఐడెంటిఫై చేసినారు. ఒకటి ఫెడరేషన్, రెండు ఐక్య వేదిక. సరే, మేము ఎవరిని చిన్నగా చూడలే, ఈ రాష్ట్రంలో ఉన్న వాళ్ళందరికీ అప్లికేషన్స్ ఇచ్చి చేశాం. ఇవాళ ఆనాడు రాష్ట్రంలో అరవై ఐదు వేలకు పైచీలకు అప్లికేషన్స్ ఇచ్చిన ఉమ్మడి రాష్ట్రంలో ఇవాళ రమారమి ముప్పై ఆరు వేల పైచీలకు గ్రామీణ వైద్యులు నమోదు చేసుకున్నట్టుగా ఇవాళ పారామెడికల్ బోర్డు నివేదిక కానీ, హెచ్ఎంఆర్ఐ కానీ, వైద్య విధాన పరిషత్ కానీ చెప్తున్నది. పారామెడికల్ బోర్డులో డీడీ తీసిన వాళ్ళను ట్రైనింగ్ ఇచ్చిన వాళ్ళు కాక సగం ట్రైనింగ్ అయిన వాళ్ళు ఉన్నారు. అండర్ ఏజ్ పేరు మీద ఇరవై ఐదు ఏళ్ళు లేవు అని చెప్పి కొంతమందికి అసలు ఎల్లో పేజ్ పెట్టేసి వాళ్ళని ఆపేసిన వాళ్ళు ఉన్నారు సార్. ఇవాళ మేము కోరుకునేది ఏంటంటే, మేము డీడీలు తీసినాం, గవర్నమెంట్ లో నామోదు చేసుకున్నాం, మేము శిక్షణ పూర్తిగా పొందినాం, మా సర్టిఫికెట్లు ఇవ్వండి అని అడుగుతున్నాం. అంతేనా?
సర్టిఫికెట్లు ఇవ్వాలని అడుగుతున్నాం. ఇక మిగతా వాళ్ళకు, మిగిలిన వాళ్ళకు కూడా పూర్తిగా ట్రైనింగ్ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల ముందు ఎన్నికల మేనిఫెస్టో, అభయహస్తం అనే ఎన్నికల మేనిఫెస్టో ఇలా కాంగ్రెస్ పార్టీ పెట్టింది. ఆనాడు కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది, ఈనాడు కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో పెట్టింది. ఆ మేనిఫెస్టో పెట్టిన విధంగా మాకు శిక్షణ ఇచ్చి సర్టిఫికెట్లు ఇవ్వమని ప్రధానమైనటువంటి డిమాండే తప్ప ఏ ఆరాచకం చేయాలనో ఏ ఆందోళన చేయాలనో మా ఉద్దేశం కాదు. ఎందుకంటే చట్టాలు రావాలంటే ప్రభుత్వాలు ఇవ్వాలి. అధికారంలో ఉన్న ప్రభుత్వం అధికారంలోకి రాకముందు ఆ పార్టీ ఇస్తా అని చెప్పింది. ఆ ఇస్తా అన్నది మాత్రమే ఇవ్వమంటున్నాం. ఇవాళ సంఘాల్లో ఉన్న వాళ్ళకు బేసిజాలు ఉంటాయని మాకు బేసిజం కాదు, మాకు కావాల్సింది గ్రామీణ పేద ప్రజలకు వైద్యం చేస్తున్న గ్రామీణ వైద్యుల ఆత్మ గౌరవమే గొప్పది అని చెప్పి ఆలోచన చేస్తాం. అందుకే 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 నువ్వు గొప్ప నేను గొప్ప అని కాదు, మన అందరి కోసం ముందు నిలబడి విజ్ఞాన దర్శిని ద్వారా సమాజంలో ఎన్నో తిట్లు, ఎన్నో అవమానాలు, ఎంతో మంది ఇది చేసిన ఇలా రమేష్ అన్న గారిని, విజ్ఞాన దర్శిని వారిని మమ్మల్ని అనుసంధానం చేస్తూ ఒక్కొక్కసారి మమ్మల్ని అందరినీ గదరాయించిన, ఒక్కొక్కసారి వారు ఇబ్బంది పడ్డా ఈ అందరినీ కలుపుకురావడం కోసం మేము ఎన్ని మెట్లైనా దిగుతాం, కానీ గుర్తింపు మాత్రం రావాలని ముందుకు వెళ్ళినాం. దానికి మేమందరం ఎన్నోసార్లు ప్రొఫెసర్ కోదండరాం సార్తో కలిసి వారికి అన్ని విషయాలు చెప్తే అసలు మాకన్నా ఎక్కువ సారే చెప్తున్నాడు. మూడు సార్లు వైద్య ఆరోగ్య శాఖ మంత్రి గారి దగ్గర తీసుకువెళ్లారు, వారితో కూర్చున్నారు, ఎందుకు వీళ్ళకి ఇవ్వాలని చెప్పినారు. రమేష్ అన్న గారు చక్కగా వివరించి చెప్పినారు. మనం చెప్పుకుంటే ఆపదలో ఉన్నోడు చెప్పుకుంటే నమ్మరు, కానీ ఇవాళ ఈ సమాజం కోసం ఎందుకు ఆర్ఎంపీలు అవసరమో, ఎంతమందికి వైద్యం అవసరమో వాళ్ళు స్పష్టంగా చెప్తున్నారు. మనం ఉంటే ఏమైతుందో చెప్తున్నారు, మనం లేకుంటే ఏమైతుందో చెప్తున్నారు. కనుక వాళ్ళను ముందు పెట్టి ఇవాళ మహేష్ కుమార్ గౌడ్ గారి దగ్గరికి వెళ్ళి అడిగాం. వైద్య ఆరోగ్య శాఖ మంత్రి గారు చెప్పిన విషయం మీకు చెప్పం, కానీ మన పట్ల చాలా ప్రేమగా ప్రభుత్వం ఉందనేది మాత్రం చెప్పగలుగుతాం. ఓనాడు కోదండరాం సార్ మమ్మల్ని తీసుకొని పోయి మాట్లాడిన రోజు పదిహేను రోజులలో మీ సమస్యకు పరిష్కారం చూపుతా అన్నారు. పద్నాలుగో రోజు రోజు మేమందరం కమిటీ సభ్యులందరం కోదండరాం సార్ దగ్గర ఉన్నాం. సార్ రేపటికి పదిహేను సార్ అన్నారు. అనగానే సార్ ఏం చేసిండు, ఒక్క నిమిషం ఆగానే లోపలికి పోయిండు. ఏం చేసిండో తెలియదు కానీ ముఖ్యమంత్రి గారు వచ్చి మైక్ దగ్గర ఉండి ఆర్ఎంపీలకు మేము శిక్షణ ఇస్తున్నాం అని చెప్పిండు.
ముఖ్యమంత్రి గారు కలెక్టర్ల మీటింగ్ లోనే చెప్పినాడు, ఇవాళ ఈ దాడులు జరుగుతున్నాయి, మేము బాధపడుతున్నాం, మేము పేదలకు వైద్యం చేస్తున్నాం, మమ్మల్ని ఎందుకు ఏడిపిస్తున్నారు? మేము దొంగలం కాదు, గంజాయి అమ్ముతలేం, దొంగతనాలు చేస్తలేం, మోసాలు చేస్తలేం, అబద్ధాలు చెప్తలేం. మా పరిధిలో మీరు రాసి పంపించిన మందులు, మీరు రాసి పంపించిన ఇంజక్షన్లు, మీరు గర్భిణులకు రాసిన అటువంటి ఐవీలు, ఇవి మేము ఇవి మాత్రమే ఇస్తున్నాం. కానీ వీటిని ఆ లోపల ఉన్నాయని మేము డస్ట్బిన్లు వేసుకుంటాం. మాకు పని మనిషి ఉండదు, ఎప్పుడో మేమే ఊడ్చుకుంటాం, మేమే దూడ్చుకుంటాం, మా క్లినిక్ మంచిగా మేము చేసుకుంటాం. కానీ ఆ డస్ట్బిన్లు ఉంటే ఆ డస్ట్బిన్లు ఉంటే ఆ డస్ట్బిన్ దగ్గరికి వచ్చి ఫోటోలు తీసి ఇది ఎవిడెన్స్, ఇది అది అని చెప్పి మా మీద కేసులు పెడతాం. మేము ఇవి వాడుతున్నాం, అవి వాడుతున్నాం. పోలీసులతో మమ్మల్ని అరెస్ట్ చేపిస్తాం. మేమేమన్నాం, మాకు మాకు జీతం ఇవ్వమనలే, మాకు జీతం ఇవ్వమనలే, ఇల్లు కావాలని అడగలే, ఉద్యోగం కావాలని అడగలే. సమాజ సేవలో మేము భాగస్వాములమైనాం. మా అమ్మను మా నాన్నను ఇడిచిపెట్టి పల్లెటూర్లకు వెళ్ళిపోయి మేము వైద్యం చేసుకుంటూ బతుకుతూ ప్రజలను కాపాడుతూ మమ్ము మేము బతుకుతున్నాం, ఉపాధి పొందుతున్నాం. మమ్మల్ని గౌరవించమన్నాం. ఆ గౌరవం కావాలని కోరుకుంటున్నాం. ముఖ్యమంత్రి గారు, వైద్య ఆరోగ్య శాఖ మంత్రి గారు, మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకోండి. మొన్న ఈ మధ్యలో ఒక కమిటీని మా దగ్గర అందరినీ తయారు చేసి కోదండరాం సార్ మమ్మల్ని ఒక నివేదిక తీసుకువెళ్ళి గవర్నమెంట్కి ఇవ్వమని చెప్పారు. మీకు తెలియాలి, దొంగలెవడో, మంచివాడెవడో, పోరాటం చేస్తున్న వాడెవడో, నిజంగా త్యాగం చేస్తున్న వాడెవడో తెలవాలి. వెళ్ళిన తర్వాత వారు స్పందిస్తూ ఇమ్మీడియట్లీ వైద్య ఆరోగ్య శాఖ సెక్రటరీ గారికి ఇమ్మీడియట్లీ రిపోర్ట్ చేశారు. ఆంధ్రప్రదేశ్ లో ఏ విధంగా అయితే ఆనాడు నిపుణుల కమిటీ వేసి ఏ విధంగా ఆర్ఎంపీలకు ట్రైనింగ్ ఇవ్వనో, ఇది రాష్ట్రం విడిపోయింది కనుక ఇప్పుడు మళ్ళీ ఒక కమిటీ వేసి ఆ కమిటీ ద్వారా ఆయుష్ గా ట్రైనింగ్ ఇచ్చే విధంగా, సర్టిఫికెట్లు ఇచ్చే విధంగా నిర్ణయం తీసుకోవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది. దయచేసి దయచేసి మన పరిధిలో వైద్యం చేద్దాం, మన పరిధిని మించకండి. ఒక్కరిద్దరు చేసేదాంతో మనకు కలంకం వస్తుంది. మీరు పరిధిలో ఉండండి. ఉపాసం ఉంటే ఒక్క పూట ఉందాం, ఏం కాదు. కానీ మనకి ఇప్పుడు అప్పుడు మనకు గుర్తింపు వచ్చే సమయంలో మనం ఎవరిని తిట్టరాదు, ఎవరి మీద దాడులు చేయరాదు, ఎవరి మీద ఎలిగేషన్ చేయరాదు. ఇవాళ మమ్మల్ని కనిపెంచి తల్లిదండ్రులు అయితే మాకు వైద్య వృత్తిని నేర్పించినటువంటి గురువులైనటువంటి ఐఎంఏ డాక్టర్స్ మీరే సార్ పంపించిండ్రు. మేము అప్పుడు జీవోలు కూడా అడిగినాము, ఇక మా తర్వాత ఇంకొక ఆర్ఎంపీ ఉండొద్దు, ఆర్ఎంపీ రావద్దు, ఒకవేళ ఆర్ఎంపీ వస్తే మీరు వాళ్ళకు రెండు ఇంటర్మీడియట్ ఉండి వాళ్ళకు రెండు సంవత్సరాలు శిక్షణ ఇచ్చిన వాళ్ళే ఉండాలి. మనకి ఇచ్చేది సింగిల్ టైం సెటిల్మెంట్ ఆ జీవోలో ఉంది. ఇదే లాస్ట్, ఇదే లాస్ట్, ఇదే లాస్ట్, ఇదే ఫస్ట్ అవుతుంది మనకు గుర్తింపిస్తే, ఇదే లాస్ట్ అవుతుంది. కనుక ఈ దిశగా మేము వెళ్తున్నాం. ఎవరి ఎలిగేషన్స్ లేవు, ఎవరు వ్యక్తిగతంగా మాకు శత్రువులు కాదు. ఇది రాజకీయ పార్టీ కాదు, రాజకీయ పార్టీ అనుబంధం కాదు. ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి. ఎందుకు అంటే ఒక ఆయన వచ్చి ఏదో మాట్లాడతాడు, ఇంకొక ఆయన వచ్చి ఏదో మాట్లాడతారు. ఆ రోజు రాజశేఖర రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటే మేము పోయి అడిగినాం, ఇచ్చిండు. ఇవాళ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నాడు, అడుగుతాం. మిమ్మల్ని కూడా అడిగినాం మీ ప్రభుత్వంలో, అది జరగలే. ఇప్పుడు జరగడానికి మేము ఆశపడుతున్నాం, జరుగుతుందని ఆలోచిస్తున్నాం. దానికి నేతృత్వం వహిస్తున్న కోదండరామ్ గారి సారథ్యంలో మా గుర్తింపు వస్తుందని ఆశిస్తున్నాం. మరి ఈ టైంలో మీరు సభలు పెట్టి, సమావేశాలు పెట్టి, మమ్మల్ని తిట్టి, గవర్నమెంట్ తిట్టి మా నోట్ల మన్ను పోయకమని మాత్రం మిగతా పార్టీల నాయకులకు మేము విజ్ఞప్తి చేస్తున్నాం. మీరు ఎన్ని సంఘాలను ఉండని, మీరు ఎంతమంది నాయకులను ఉండని మేము వ్యతిరేకించాం. కానీ సమస్య మన ఆత్మ గౌరవమే, మన సమస్య మన వృత్తి గుర్తింపే. దీనికోసమే పోరాటం చేద్దాం.
మీడియా వాళ్ళకు మాత్రమే ఆ కుర్చీలు.
గుర్తింపు సాధించే వరకు, ఇది సాధించే వరకు మనం విశ్వం పెరగకుండా పనిచేయండి. దయచేసి మీరు ఎవరు పిలిపించినా, మీరు ఏ సంఘం ఉండగా తర్వాత మనకి ఏం సంఘం ఉండదు, గుర్తుపెట్టుకోండి. కమ్యూనిటీ పారామెడిక్స్ అయిన తర్వాత మనకందరు కలిసి ఒకటే సభ్యత్వం ఉంటది, ఒకటే సంఘం ఉంటది. రెండేళ్లకోసారి ఎన్నికలు ఉంటాయి. ఆ ఎన్నికల్లో గెలిచిన ఆయన సేవ చేసిన ఆయన ఉంటాడు తప్ప ఎవరు పడితే వాళ్ళు ఉండరు. ఇప్పుడు నలభై, యాభై, ముప్పై, ఇరవై అన్ని పోతాయి. కనుక ఆ దిశగా వెళ్దాం. మరి వారి పెద్దల సారథ్యం ఇవాళ రమేష్ అన్న గాని, కోదండరామ్ సార్ గాని, బ్రహ్మారెడ్డి సార్ గాని, ఇప్పుడు వచ్చే మహేష్ అన్న గారు గాని మనకు సందేశం ఇస్తారు. గోవిందరెడ్డి గారు మనకు సందేశం ఇస్తారు. వారి సందేశాన్ని వినండి. ఇలా మా కడుపులు మాడుతున్న కసితో ఉన్నాం సార్, భయపడుకుంటా తాళాలు వేసుకుంటా ఊళ్ళలో నేను వెళ్ళాను. ఒకసారి ఒక దాడి జరిగిందంటే ఆ ఊరికి వెళ్ళాం. ఆరు వందల మంది బిక్కు బిక్కు అంటూ ఉన్నారు. ఆ ఆరు వందల మంది ఏడు మంది లేదు సార్. ఎందుకంటే మేము ప్రశాంతంగా వైద్యం చేసుకుంటుంటే మమ్మల్ని రోడ్డు కీడ్చి అరెస్ట్ చేస్తున్నారు. వీళ్ళు నకిలీలని తప్పుడు ప్రచారం చేస్తున్నారు. అది జరగకుండా వెంటనే చర్యలు తీసుకోవాలని కోదండరామ్ గారిని కోరుతూ ఆ దిశగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని ముఖ్యమంత్రిని, వైద్య ఆరోగ్య శాఖ మంత్రిని మీరు ఇచ్చిన మాట నిలుపుకోవాలని చెప్పి మిమ్మల్ని బాధపడుతూ, చరిత్రలో ఇది ఎవరు చేస్తే వాళ్ళు చరిత్రలో నిలుస్తారు. మేము ప్రజల మనసులో, మేము ప్రజల్లో ఉంటాం, మిమ్మల్ని గుండెల్లో పెట్టుకుంటాం. ఎందుకంటే మా ఉసురు తలిగేటోళ్ళకు ఉసురు తలుగుతుంది, కానీ మా ప్రేమ తలిగేటోళ్ళకు మాత్రం ప్రేమ తలుగుతుంది అని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. ఆర్ఎంపీ ఎంపీల ఐక్యత, ఆర్ఎంపీ ఎంపీల ఐక్యత, ఆర్ఎంపీ ఎంపీల ఐక్యత. పోరాడదాం గుర్తింపు సాధించే వరకు, పోరాడదాం గుర్తింపు సాధించే వరకు.